వాడకవు. దొంగనా సంగతి ఏడికెళ్ళి దాపురమైందో. సొంత చెల్ల కంటే ఎక్కువ చూసుకున్న దీన్ని అటు ఇటు చేసి మళ్ళీ నా మొగనికే దాపురమైంది. గింత మోసం చేస్తుందని నేను అస్సలకే అనుకోలే. నా మొగని మీద కన్నేసి నా మొగని చేసుకొని మళ్ళీ నాకు ఎటు కూడా సమితి అయింది దిక్కు వాళ్ళది.
ఎవరో దిక్కుమాలినోళ్ళు? నువ్వు దిక్కుమాలిన దానివి, మీ అయ్యవ్వ దిక్కుమాలినోళ్ళు. నన్ను అంటున్నావేందే? ఈ ముందుగా ఎవరు చేసుకున్నది కాదే, వెనక సిరి చేసుకున్న వాళ్ళే గట్టోళ్ళు. చూసినావా ఎట్లా కంట్రోల్ పెట్టినావు, ఎట్లా కంట్రోల్ పెట్టినావు? ఎప్పుడన్నా నీ కాడికి వచ్చి పని చేసింది అనగిట్లా? చూసినావా ఎట్లా బట్టలు విడుతాడో, ఎట్లా బట్టలు విడుతాడో నా ఊరుదానా.
ఏందే బుడ్డ వరక మొకందానా, బుడ్డ వరక మొకందానా, చీపురు అనుకొని చంపిననుకో సిప్ప సప్ప అవుతావు. లంబడి లంబడి. ఓ నల్లికుట్లోడా, నీకు నా కాడికి వచ్చినప్పుడు చేతగాలని దానికేమో నల్లి ముఖం దానికి బట్టలు వింటానవేంద్రా? నా బట్టలు ఎప్పుడన్నా విన్నావారా నువ్వు?
అగో ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావేంటే?